life lo ఎప్పుడూ గోల్డు, సిల్వరు, బట్టలు, ఫ్లాట్లు, రియల్ ఎస్టేటు ఇవేనా కొనుక్కోవడము? అప్పుడప్పుడు చిన్న చిన్న హ్యాపీనెస్ కోసము కొన్ని మనకి ఇష్టమైనవి కొనుక్కుంటే ఎంత బాగుంటుందో కదా. రెగ్యులర్గా చికెన్లు, మటన్లు, పప్పులు, సాంబార్లే కాకుండా ఒకరంతు వెరైటీగా పులుసు కూరలు, కారపులుసు అట్లాంటివి పెడితే ఇంకెంత బాగుంటుందో కదా. సో లైఫ్ని రెగ్యులర్గా కాకుండా లేదా రొటీన్గా కాకుండా కొంచెం బోర్ కొట్టించకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేద్దాము అంటే మనకి ఇష్టమైన వ్యాపకాలు, మనకి ఇష్టమైన కోరికలు, అదే అండి వాంట్స్ అంటారు కదా. సో ఆ వాంట్స్ని మనం ఎలా నెరవేర్చుకోవాలా, వాటి కోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, లైఫ్ ఎలా ఉంటే మంచిగా ఉంటుందో తెలుసా? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, వర్షం ఎఫెక్టు మంచి ఎఫెక్టు ఏమో తెలియదు కానీ ఇంక ఇవి బ్రతకవు అని వదిలేసినటువంటి మా చామంతి మొక్కలు కానీ, రోజా చిట్టి రోజాలు ఎందుకో హైలైటింగ్గా కొంచెం పెద్ద పెద్ద పూలతో కూడా మా గార్డెన్ అన్న కానీ మా మిద్దె తోట ఆహ్లాదకరంగా ఉందన్నమాట. సో అదే చెప్పాను కదా, ఎప్పుడు చూసినా సాంబార్లు, పప్పులు, చికెన్లు, మటన్లు పిచ్చి బోరు కొట్టిందబ్బా. నాకైతే ఇవాళ సాంగడ్డలు తీసుకొచ్చి, సాంగడ్డలు ఆ గడ్డలు తీసుకొచ్చి వాటిని కొంచెం పసుపేసి బాగా కడిగేసి ఉడకపెట్టి తొక్క తీసి పక్కన పెట్టుకున్నాను. దీనికి పెద్ద మసాలాలు ఏం అక్కర్లేదబ్బా. సో ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలా, లేకుండా ఉంటే మనం ఆనియన్స్ రోస్ట్గా ఏం చేసుకొని టొమాటోలు కానీ ఎక్కువ వేసామంటే టేస్ట్ మారిపోద్ది అనమాట. మితంగా వేసుకొని ఇవి చిన్న చిన్న కట్ చేసి పెట్టుకొని చింతపండు పులుసు నానబెట్టి పెట్టేసుకోవాలా. సో కొంచెం బాగా ఫ్రై అయినాక మనము ఈ యొక్క శాంగడ్డలు చిన్న చిన్న కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. రకరకాల గడ్డల పులుసు చేస్తా ఉంటాం కదా, ఇదైతే సూపర్ ఉంటుంది. దీంట్లో వచ్చి జీలకర్ర, మెంతులు, ఆవాలు డ్రై రోస్ట్ చేసి పౌడర్ ఫామ్ చేసుకొని కర్రీ సగం ఉడికినాక ఆ పౌడర్ వేసేసాము అంటే దీన్ని తమిళనాడులో కార కొలంబు అంటారు. సో మన ఆంధ్రాలో వచ్చి శాంగడ్ల పులుసు అంటాం అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. మామూలుగా పసుపు, ధనియాల పొడి, కారం యాజ్ యూజువల్గా వేసుకుంటాం. ఇంకా దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అవంతా ఏం యాడ్ చేయక్కర్లేదు. కరివేపాకు ఉంటే కొత్తిమీర లాంటివి యాడ్ చేస్తాము. మరీ పెద్దగా అవి ఇబ్బంది అనిపిస్తాయంటే మాత్రం ఇలా పెట్టుకొని ట్రై చేసి చూడండి. మామూలుగా ఓ పది ముద్దలు అన్నం తినేటోళ్ళు ఒక ఇరవై ముద్దలు తింటారనమాట. టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. కాకపోతే క్వాంటిటీ అన్ని మిక్సింగ్ కరెక్ట్గా వేసాము అంటే చాలా బాగుంటుందండి. నేను అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే మనకి బాగా జలుబు పట్టినా అసలేం అన్నం సహించకపోయినా ఈ కర్రీ కానీ చేసుకుని తిన్నామంటే కొంచెం హెల్త్కి కూడా మంచిదంటారు. సో ఇది మామూలుగా మా తమిళనాడు సైడ్ మంచిగానే తింటారనమాట. మా అత్త మా మేనత్త ఒక బాగా చేసేది. సో ఇవాళ మార్నింగు ఆఫ్టర్నూన్ అండి, మార్నింగ్ కాదు, బ్యూటీషియన్ కోర్సులో చేరున్నాను అనమాట. వెళ్ళేసి రిటర్న్ వస్తూ ఉంటే రోడ్ సైడ్ స్ట్రీట్ షాపింగ్ అని చెప్పాలన్నమాట. వీళ్ళు వచ్చి టేబుల్స్ టీ పాయ్స్ సేల్ చేస్తూ ఉన్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. కాస్ట్ వాళ్ళు ఒక్కొక్కటి వచ్చి ఎంత రేట్ చెప్పారంటే టేబుల్స్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు. మీ ఇష్టం అండి, ఇది బార్గెనింగ్ ఉందని వాళ్ళే హింట్ ఇచ్చేసారనమాట. teapoy కానీ సిక్స్టీన్ హండ్రెడ్ అన్నారు. మామూలుగా మీరే కనుకైతే ఎంత పెట్టి కొనుక్కొచ్చుంటారు, లాస్ట్లో చెప్తాను రేటు. మీరైతే ఎంత కనుక్కో పెట్టి కొనుక్కొని వచ్చుంటారు కామెంట్లో మాత్రం ఒక చిన్న కామెంట్ చేయడానికి ట్రై చేయండి. సో నేను కొనింది ఎక్కువ తక్కువ అని వీడియో కంప్లీట్గా చూసేసి, సో ఇది ఓకే వర్తబుల్ అంటే నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. సో ఇంత దాకా వీడియో చూస్తా వచ్చిన వాళ్ళు మిస్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూసేసి వీటి యొక్క కాస్ట్ నేను ఎంత పెట్టి కొన్నాను అనేది మీకు క్లియర్గా వివరించేస్తాను. ఇంకా వీళ్ళు వచ్చి మామూలుగా చిన్న టెంపో లాంటి వెహికల్లో వేసుకొని ఇద్దరు వచ్చి అమ్ముతారనమాట. ఇవి అసెంబ్లీ చేస్తుండ్రు, అంటే సెట్ చేస్తుండ్రు. కిందది మాత్రము టేబుల్ అంతా మంచిగా ఉందండి. ప్లైవుడ్ వర్క్ కానీ వుడెన్ వర్క్ కానీ చుట్టూ ఫినిషింగ్ కానీ అంత మంచిగానే ఉందన్నమాట. మామూలుగా బజార్లో పోతే కూడా యాజ్ యూజువల్ వాళ్ళన్నట్టు two thousand five hundred two thousand two hundred ఆ రేట్లో అయితే నేను విన్నాను, చూశాను. నేనైతే కొనుక్కురాలేదు, ఎందుకంటే చాలా రోజులుగా నా విష్ అనమాట. నేను ఈ టేబుల్స్ అవన్నీ ఎందుకు చూశాను అంటే నాకు చాలా రోజులుగా teapoy అంటే భలే ఇష్టము. కానీ మాకు ఇల్లు కొంచెం చిన్నదే కానీ ఏమైనా కూడా మనము ఇట్లా మొబైల్స్ పెట్టుకోవాలన్నా లేదంటే వాటర్ పెట్టుకోవాలన్నా వీడియోస్ తీసేటప్పుడు ఏదన్నా పక్కన మన నోట్బుక్ లాంటిది పెట్టుకోవాలన్నా కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. ఏదన్నా ఒక టేబుల్ కావాలా అని అయితే మనసు కనిపించింది నాకు. ఇది కొంచెం బాగా నచ్చింది. నేను తీసుకున్నది ఏది అన్నది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను. కాకపోతే వాళ్ళు సెట్ చేసేంత వరకు నాకు అర్థం కాలేదన్నమాట. ఇదేంది ఒకటేమో ఫుల్ ఉంది, ఇంకొకటేమో రెండు యాడ్ చేస్తామన్నారు, ఇది ఎట్లా ఉంటుంది ఏమి అనేసి వాళ్ళని అక్కడైతే సెట్ చేయించేసాను. నేను ఎప్పుడైతే ఇక్కడ మాట్లాడితే సెట్ చేస్తా ఉన్నానో అక్కడ ఒక ఒక గ్రూప్ లా ఫామ్ అయిందనమాట. అంటే చుట్టుపక్కల జనాలంతా వస్తారు కదా, మన వ్యాపారం వాళ్ళు బేరాలు చేసాము అంటే వాళ్ళు ఇంకా చెప్తా ఉంటారు అంత కాస్ట్ ఇంత కాస్ట్ అనేసి. సో బార్గెనింగ్ చేసా నేను. స్టార్టింగ్ వచ్చి రెండు కలిపి ఏడు వందలు కొంటాను అని అయితే అడిగా. వాడైతే భయపడ్డాడనమాట. అక్క ఇంకొక కాస్ట్ చెప్పండి, వచ్చేస్తుంటే మళ్ళీ రానిలేదు. లేదు ఇంకొక కాస్ట్ చెప్పండి, ఒక్క teapoy కానీ రాదు, ఈవెన్ టీవీ స్టాండ్ కూడా రాదు ఆ కాస్ట్లో, ఇప్పుడుండే కాస్ట్లకి మీరు కొంచెం రీజనబుల్గా చెప్పండి అనేసి నేనైతే అన్నాడు అనమాట.
కానీ నేను ఒక్కటే రెండు తీసుకున్నా, తీసుకుపోలేను కదా. అంతలోపల నా కొడుకు వచ్చేసాడు, వాడికి ఫీవర్ వచ్చింది. ఇంకా ఫీవర్ రావడంతో ఆయన ఇంకా స్కూల్లో ఎక్స్ట్రా క్లాస్ కొనుక్కున్న స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా వాడు చూసి వాడు కానీ ఇంకా ఫైనలైజ్ చేసి సెలక్షన్ అనమాట. Blue colour, red colour, green colour అన్నిట్లో మామూలుగా ఫ్లవర్ కాంబినేషను చాలా ఉన్నాయి. నేను రెండు, నాకు తెలిసి రెండు మూడేమో క్యాప్చర్ చేశాను. చాలా అంటే చాలా వెరైటీస్. మనం ఏదన్నా చూడాలంటే చాలా వరకు చాలా ఈజీగా కాంప్రమైజ్ కావన్నమాట. నెంబర్ ఆఫ్ టేబుల్స్ కానీ టీపాయ్స్ కానీ చూశాను. అందులో కొంచెం ఎక్కువగా అట్రాక్ట్ చేసేది నా ఫేవరెట్ కలరు రెడ్డే అంటారనమాట. కాకపోతే ఇక్కడ పింక్ ఉంది, క్రిమిషన్ ఉంది, బ్లూ ఉంది, ఒకటి వచ్చి స్కిన్ కలర్ ఉంది, ఆష్ కలర్ ఉంది, చాలా వెరైటీస్ ఉన్నాయి. అంత దూరం క్యాప్చర్ చేయలేదండి, ఎందుకంటే నేను సెలక్షన్లో పడ్డాను అంటే వీడియో తీశానంటే సెలక్షన్లో మునిగిపోవడం కష్టమైపోద్ది అనమాట. సో ఫైనల్గా నేను నా కొడుకు డిసైడ్ అయ్యి కొన్నటువంటి teapoy ఇదనమాట. సో teapoy ఎలా ఉందండి, కింద వచ్చి నా మెడిసిన్ బాక్స్ పెట్టుకున్నా, పైన మన ఇష్టం ఏమైనా పెట్టుకోవచ్చు. అంటే ఇంతసేపు మా వారికి అయితే బర్త్డే కేక్ కట్ చేసామన్నమాట, దాన్ని ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. సో ఇంకా పిల్లలు బ్యాగ్స్ పెట్టుకొని పక్కన రాసుకోవడానికి కానీ, ఇంకా టేబుల్ని వచ్చి స్టడీ టేబుల్గా వాడచ్చు. మన ఇంట్లో ఏ ఐటమ్స్ ఏమైనా కూడా ఈజీగా టేబుల్ మీద పెట్టేసుకోవచ్చు అనమాట. మామూలుగా డైనింగ్కి కూడా వాడుకోవచ్చు, కానీ నాకు ఆ ఉద్దేశం అయితే లేదు. మనం వీడియో షూట్ చేసుకోవడానికి దానికైతే ఒక టేబుల్ ఉంటే బాగుంటుందని ఒక ప్లాన్ అనమాట. సో ఇవి వచ్చి మామూలుగా థ్రెడ్తో చేసినటువంటి బ్యాంగిల్స్ అండి. మామూలుగా ఈ టేబుల్ వేసే క్రమంలో అడ్డం ఉన్నటువంటి తీసి పెట్టాము. సో ఇదన్నమాట నా యొక్క షాపింగ్ వీడియో. నచ్చితే please like and subscribe and follows my channel. Okay, bye అండి.